హాయ్ అండి, ఈరోజు రెసిపీ paneer dum biryani. టేస్టీగా చాలా ఈజీగా సింపుల్గా 15 నిమిషాలు చేసేసుకోవచ్చండి. నాన్ వెజ్ లేకపోతే ముక్క దిగదు అనుకునే వాళ్ళకి ఇలా పన్నీర్తో చేసి biryani పెట్టామంటే పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే ఆల్ టైమ్ మా ఫేవరెట్ biryani అండి paneer dum biryani. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ పన్నీర్ని క్యూబ్స్లో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా paneer క్యూబ్స్ అన్నింటినీ అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక కప్లో వాటర్ తీసుకొని, నార్మల్ వాటర్ని తీసుకుని ఆ వాటర్లో ఫ్రై చేసిన ఈ paneer క్యూబ్స్ని వాటర్లో వేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. అప్పుడు paneer క్యూబ్స్ గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకున్న paneer క్యూబ్స్ని వాటర్లో వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ రైస్ని బాయిల్ చేసుకోవడానికి బౌల్లో వాటర్ తీసుకుని అందులో హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. స్పైసెస్ వేసుకుని అలాగే అందులోని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసు వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు అందులోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే సాల్ట్ కూడా 3 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా కలిపేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. అందులోని రైస్ పొడి పొడిగా రావడానికి, రైస్ బ్రేక్ అవ్వకుండా రావడానికి లెమన్ కూడా, లెమన్ జ్యూస్ కానీ లెమన్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఈలోపు రైస్ని నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలండి. ఇలా రైస్ నానితే రైస్ పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ మనం దమ్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోని 3 టేబుల్ స్పూన్ పెరుగు, హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 5 నుంచి 8 వరకు పచ్చిమిర్చి, అలాగే ఫ్రై చేసుకున్న ఫ్రై ఆనియన్స్, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా అందులోని హోల్ స్పైసెస్ అయిన సాజీరా, దాల్చిన చెక్క, biryani ఆకు, లవంగాలు, కొద్దిగా షాజీరా కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోని మనం ముందుగా వాటర్లో ఫ్రై చేసిన paneer క్యూబ్స్ వాటర్లో వేసాం కదండి, ఆ paneer క్యూబ్స్ని కూడా వేసుకొని బాగా ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఈ paneer క్యూబ్స్ని కూడా కలిపేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నీళ్ళు ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఉంచుకోవాలండి. ఇలాగే ఇందులోని బాయిల్ చేసిన గ్రీన్ పీస్ని కూడా వేసుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ లోపు మనం రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులో బబుల్స్ వచ్చిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా వేసుకోవాలండి. రైస్ బాయిల్ అవుతుందండి. నీళ్ళు ఒక 15 నిమిషాల్లో రైస్ బాయిల్ అవుతుందండి. ఈ లోపు పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసుకుని ఫ్యాన్ బాయిల్ అవ్వాలండి. ఈలోపు మనం పక్కన మ్యారినేట్ చేసి పక్కన పెట్టించుకున్న మసాలాను ముద్దను ఫ్రై చేసుకున్న ప్యాన్ మీద పెట్టుకోవాలండి దమ్ చేసుకోవడానికి. ఎలా చేసుకుంటే దమ్ అనేది బాగా వస్తుందండి. నెక్స్ట్ పక్కన రైస్ కూడా పెట్టుకోవాలి. అదే రైస్ కూడా బాయిల్ అవుతూ ఉంటుంది కదండి. రైస్ నియర్లీ 70% బాయిల్ అయిన రైస్ని ఈ మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉంచుకున్న ఈ paneer దానిపై వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం రైస్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోని పైన మనం రైస్ పొడిగా బ్రేక్ అవ్వకుండా ఉండడానికి లెమన్ వేస్తున్నాం కదా, లెమన్ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మొత్తం ఇలా రైస్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ దమ్ బిర్యానీకి చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తింటున్నప్పుడు చాలా టేస్ట్ అయితే క్రంచీగా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోని కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా లీవ్స్ కూడా వేసుకోవాలండి. ఇలా లీవ్స్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక లెమన్ జ్యూస్లోను హాఫ్ లెమన్ జ్యూస్లోను చిన్నది ఫుడ్ కలర్ కూడా వేసి చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలు చూడడానికి ఇష్టపడతారు కనుక, తినడానికి కూడా బాగా ఇష్టపడతారు కనుక ఇలా ఫుడ్ కలర్ వేయాలండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ మూత పెట్టి దాని మీద వెయిట్ పెట్టుకోవాలండి కదలకుండా. నియర్లీ 20 to 30 మినిట్స్లో veg dum biryani అయితే రెడీ అయిపోతుంది. చూడండి, రైస్ అయితే చూడడానికి ఎంత బాగుందో, తినడానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొత్తం రైస్ని ఒక పల్లెల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను బిర్యానీని అంతా. చూడండి అయితే biryani అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈజీగా, సింపుల్గా, పిల్లలు అడిగిన వెంటనే చేయడానికి వీలుగా, లంచ్కైనా డిన్నర్కైనా పర్ఫెక్ట్గా వెజ్ paneer dum biryani అయితే మాత్రం ఎక్సలెంట్గా సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసి మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే షేర్ చేయండి, కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you.